Hello friends, welcome back to our channel. Uttar Pradesh రాష్ట్రంలోని మహోబాలోని పన్వాడి పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక హిందూ యువకుడితో ముస్లిం యువతి పెళ్లి చేసుకుంది. అర్జు రైన్ అనే ముస్లిం యువతి హిందూ సనాతన ధర్మాన్ని స్వీకరించి వివాహం తర్వాత తన పేరును ఆర్తి జైస్వాల్గా మార్చుకుంది. దేవి ఆలయంలో వేద మంత్రాల మధ్య ఈ పెళ్లి జరిగింది. వివాహం తర్వాత ఆమె స్వచ్ఛందంగా హిందూ మతాన్ని స్వీకరించాలని తనకు ఎంతో సంతోషంగా ఉందని చెప్పింది. భవానీ మాత ఆలయంలో అర్జు రైన్ అదే పట్టణానికి చెందిన దినేష్ జైస్వాల్తో పెళ్లి చేసుకుని హిందూ మతం స్వీకరించింది. తనకు హిందూ మతం స్వీకరించడం ఎంతో సంతోషం కలిగించిందని స్వయంగా ఆమె ఈ నిర్ణయం తీసుకున్నట్టు తెలిపింది. అర్జు రైన్ గత కొన్ని సంవత్సరాలుగా హిందూ మతాన్ని అనుసరిస్తోంది. నవరాత్రుల సమయంలో అమ్మవారిని ఆరాధించడం, రామనవమి రోజున శ్రీరాముని భక్తి గణించడం, దీపావళి వేళ అందరికీ అందించే ఉల్లాసాన్ని ఆస్వాదించడం ఆమెకు చాలా ఇష్టమని చెప్పింది. అందరం సనాతన ధర్మానికి చెందినవారమే, కానీ ఈ సమాజం మనల్ని వేరు చేస్తోంది. నేను హిందూ మతం నుంచి ఎంతో ప్రేరణ పొందాను. అందుకే నేను దినేష్ జైస్వాల్ను ప్రేమిస్తున్నాను. ఇప్పుడు నేను ఎప్పటికీ అతనితో జీవించాలనుకుంటున్నానని అర్జు చెప్పింది. ముస్లిం సమాజంలో నిఖా ఒక రాజీగా పరిగణించబడుతోంది. కానీ హిందూ సమాజంలో వివాహ సమయంలో 7 అడుగులు వేయడాన్ని 7 జన్మల సంబంధంగా భావిస్తారు. ఈ జన్మలో నాకు దినేష్ దొరికాడు. అతను నన్ను ఎప్పటికీ ప్రేమించాలి. నేను ఎప్పటికీ అతనితో జీవించాలనుకుంటున్నాను. 2018లో అర్జు తన ప్రేమికుడు దినేష్తో కలిసి ఇంటి నుంచి పారిపోయింది. ఢిల్లీలో నివసించేవారు. కరోనా కాలంలో కూడా వారిద్దరూ ఒక్క దగ్గరే ఉండిపోయారు. ఈ సమయంలో అర్జు ఇద్దరు పిల్లలకు తల్లైంది. 6 సంవత్సరాల తర్వాత అర్జు తన అత్తామామల ఇంటికి తిరిగి వచ్చింది. అయినప్పటికీ ఆమె తల్లిదండ్రులు, కుటుంబ సభ్యులు ఈ బంధాన్ని వ్యతిరేకంగా ఉన్నారు. వారి కారణంగా అర్జు తన కుటుంబం నుంచి విడిపోయింది. అలాగే ఉత్తరప్రదేశ్ బరేలీకి చెందిన ఒక జంట ఇటీవల మత మార్పిడి చేసినట్లు వివరించారు. వీరిద్దరూ కొద్ది రోజుల క్రితం ఒక ఆశ్రమంలో హిందూ సంప్రదాయంతో వివాహం చేసుకున్నారు. ఇప్పుడు వారు బలవంతపు మత మార్పిడి అంశంపై పోలీస్ స్టేషన్లో వేర్వేరు ఫిర్యాదులు చేశారు. ఈ విషయంపై ఇరు వర్గాల నుంచి దరఖాస్తులు వచ్చినట్లు మరియు విచారణ అనంతరం చర్యలు తీసుకుంటామని పోలీసు అధికారులు తెలిపారు. హీనా అనే ముస్లిం యువతితో ప్రేమలో పడ్డాడు. ఇద్దరు ఉత్తరాఖండ్లోని ఒక కంపెనీలో పనిచేస్తూ పరిచయం అయ్యారు. ఆ తర్వాత స్నేహితులుగా మారి ప్రేమలో పడ్డారు. చివరకు పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నారు. హీనా తన సొంత ఇష్టంతో హిందూ మతాన్ని స్వీకరించింది. శుద్ధి చేసిన తర్వాత వారు బరేలీలోని పండిట్ కేకే శంఖధర్ ఆశ్రమంలో పెళ్లి చేసుకున్నారు. హీనా తన పేరును ప్రియాంకాదేవిగా మార్చుకుంది. పెళ్లికి సంబంధించిన చాలా వీడియోలు, ఫోటోలు పెళ్లి తర్వాత బయటకు వచ్చాయి. చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.